వాక్యములు చదివించారంటే వారి సాక్ష్యం మీ అందరికీ తెలుసు. ఎప్పుడైనా కృతజ్ఞతా కూడిక ఏర్పాటు చేసుకున్నప్పుడు వారి కుటుంబంలో జరిగిన మేలులను మరి మనం తలంచుకోవడం మరి మంచిది. ఎన్నిసార్లు మనము తలంచుకున్నప్పటికీ మనము దాన్ని రుణము తీర్చలేం. మనం ఏమిచ్చినా దేవుని రుణము తీర్చలేం. మరి వారికి దేవికి అంటే శాంతమ్మ గారి పెద్ద కుమార్తెకి దేవుడు చక్కటి గర్భఫలం ఇచ్చాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఈ సంవత్సరం నీకు గర్భఫలమును దయచేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు అట్టి మాదిరిగానే దేవుడు నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనంలో తెలియజేసిన రీతిగా, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. మరి దేవుడు అట్టి బహుమానాన్ని వారికి ఇచ్చాడు. డబుల్ పోర్షన్ అంటారు, డబుల్ బ్లెస్సింగ్స్ అంటారు. దేవుడు రెండింతలుగా వారిని ఆశీర్వదించాడు. అదే రీతిగా నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం చూసినట్లయితే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావళి వలె ఉండును. వారి కుటుంబ జీవితంలో మరి బిడ్డ ఎంతగానో ఉంటుంది. చాలా మంది ఇక్కడ గృహిణులు ఉన్నారు, చక్కగా ఆలకించి. ఒక కుటుంబము చక్కగా కట్టబడాలంటే, చక్కగా ముందుకు వెళ్ళాలంటే భార్య గృహిణి పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది. భర్త కష్టార్జితము చక్కగా ఉండి అది వృధా కాకుండా ఉండాలంటే మరి గృహిణి పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. పిల్లల్ని పెంచడం విషయంలో కావచ్చు, లేదంటే పిల్లల భక్తి మార్గంలో నడిపించడం విషయంలో కావచ్చు, ప్రతి విషయంలోనూ భర్తకి చక్కటి ఆలోచన చెప్పి చక్కగా కుటుంబాన్ని లీడ్ చేయడానికి భార్య మరి దేవుడిచ్చిన సహకారం, ఆ పాత్రను మనం చక్కగా నిర్వహించాం. నువ్వు ఎప్పుడైతే అట్టి రీతిగా నిర్వహిస్తావో నీ కుటుంబము దీవించబడుతుంది. దావీదు అంటాడు, నీ ఆశీర్వాదం పొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మనము దేవునిలో ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. నూట ఇరవై ఎనిమిదో కీర్తన అంటున్నాడు, నీ భోజనపు బల్ల చుట్టూ. మనము ఒలీవ మొక్కలు అన్నది శాంతికి చిహ్నం. కుటుంబంలో ఎప్పుడు శాంతి సమాధానం ఉంటుంది. భర్త ఎంత కష్టపడి సంపాదించిన కుటుంబంలో శాంతి లేకపోతే, సమాధానం లేకపోతే, తిన్నది డాక్టర్లు అదే చెప్తారు, వంట పట్టదట శరీరానికి.
మనం మనశ్శాంతిగా ఎంత తీసుకున్నా పీస్ ఆఫ్ మైండ్తో అది శరీరానికి వంట పడుతుంది తప్ప, నువ్వు శాంతి సమాధానం లేకుండా నువ్వెంత తీసుకున్నా నువ్వు అది శరీరానికి వంట పట్టదు. అటువంటి శాంతి సమాధానం కావాలంటే యేసయ్య దగ్గర మట్టుకు మాత్రమే దొరుకుతుంది. నేను ఇచ్చు శాంతి లోకంలో మీకు దొరకదు, నా యొద్దకే రండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్తలో ఇంకో మాట అంటాడు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. సాత్విక ప్రియుని వచ్చారు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి.
ఉమ్. ఉమ్. చాలా ఎవరైతే దేవునిలో ఉంటూ ఏ కుటుంబం అయితే కృతజ్ఞత కలిగి ఉంటారో వారి జీవితం ఎలా ఉంటుందంటే ఎదుటి వారికి పెట్టే స్థితిలో ఉంటుంది. ఆ మాట ఉందా? వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన మిగిలిన ఎన్ని మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తి. చూడండి, ఏ కుటుంబం అయితే దేవునిలో ఉంటుందో, ఏ కుటుంబం అయితే దేవుని మీద ఆనుకుని సాగుతుందో, ఏ కుటుంబం అయితే కృతజ్ఞత కలిగి ఉంటుందో, ఏ తల్లి అయితే తన బిడ్డలు మరి దేవుని సన్నిధికి నడిపిస్తుందో, ఏ యజమాని అయితే మరి దేవునిలో చక్కగా ఉంటారో కుటుంబాన్ని నడిపించిన విషయంలో వారు ఎలా ఉంటారంటే వారందరూ తిని తృప్తి పొందినట. ఈ వాక్యాన్ని నా కుటుంబానికి నేను అన్వయించుకుంటే గనక దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అనేక మంది ప్రజలు వచ్చినప్పుడు దేవుడు వారికి విస్తారంగా పెట్టాడు. నా కుటుంబము దేవుని దగ్గరికి వస్తే నేను తిని తృప్తి పొందిన తర్వాత అనేక మందికి ఇచ్చే స్థితిలో దేవుడు నన్ను ఉంచుతాడు. ఇచ్చే స్థితిలో నేను ఉండాలంటే మొదటగా నేను దేవునికి ఇవ్వాలి. నా సమయాన్ని నేను దేవునికి ఇవ్వాలి. మనం పొద్దున్నే లేగడమే కష్టం, సమయాన్ని దేవునికి ఇవ్వాలి. నువ్వు దేవుని సన్నిధికి సమయానికి రావాలి. నువ్వు ఎప్పుడైతే నీ సమయాన్ని దేవునికి వెచ్చించి దేవునిలో ముందుకు సాగుతావో, నీవు నీ కుటుంబము తిని మిగిలినది అనేక మందికి ఇచ్చే రీతిగా నిన్ను పెట్టే తల్లిగా, పెట్టే యజమానురాలుగా, పెట్టే యజమానుడిగా దేవుడు ఉంచుతాడు. అట్టి దీవెనలు ప్రతి ఒక్కరికి వారి కుటుంబానికి దేవుడు దయచేయును గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. మన మధ్యలో ఉన్న యేసు గారు ప్రార్థన చేస్తారు.